Hi, welcome back to my channel. ఈరోజు కథ సీత ప్రేమ రామునికే ఏడో భాగాన్ని వినేద్దాం. సీత రామ్ని హగ్ చేసుకొని సారీ బావా అని రామ్ చెంపపై ముద్దు పెట్టి కిందికి వెళ్ళిపోతుంది. సీత చేసిన పనికి రామ్లో ఎలాంటి భావం కనిపించడం లేదు. సీత అందరితో పాటుగా కారులో కూర్చుంటుంది. అప్పుడే రామ్ కిందికి వచ్చి అందరినీ జాగ్రత్తగా వెళ్ళమని చెప్తాడు. కానీ సీత ముఖం చూడటం లేదు. సీత రామ్ తన వైపు చూడకపోతాడా అని తననే చూస్తూ ఉంది. పక్కన ఉన్న గౌతమ్, ఒరేయ్ సీత నిన్నే చూస్తుందిరా, ఒకసారి చూడురా. నువ్వు నోర్ముయ్, నాకు తెలుసు. తెలిసే నువ్వు సీతని చూడడం లేదా? అవును. ఏంట్రా ఇది? గౌతమ్, నువ్వు కూడా రోజీని తీసుకుని బయలుదేరు. రామ్, అవును ఇప్పుడే వెళ్ళండి. ఎందుకురా ఇంత మొండి పట్టు పట్టుతున్నావు? గౌతమ్తో రామ్ కోపంగా, నేను చెప్పింది చేయండి అంతే, నన్ను ప్రశ్నించడం ఆపు అని రామ్ చెప్పగానే గౌతమ్ మరో నిమిషం కోపంగా రోజీని తీసుకుని వెళ్ళిపోతాడు. సీత కనుచూపు మేర వరకు రామ్ని చూస్తూనే ఉంది. కానీ రామ్ మాత్రం వాళ్ళ కారు గేటు దాటగానే వెంటనే ఇంట్లోకి వెళ్ళి తన లగేజ్ అంతా సర్దుకుని తను కూడా వెళ్ళిపోయాడు. సీత కారులో తలని వెనక్కి వాల్చి కూర్చుని ఉంది. సీత, హా, ఏమైందే? ఏం లేదు బామ్మ, కొంచెం తలనొప్పిగా ఉంది, పడుకుంటాను అని వెనక్కి వాలి పడుకుంది. సీత కనులు అంచు నుండి కన్నీరు కారుతూ ఉంది. ప్రసాద్ వాళ్ళు ఇంటికి చేరేసరికి సాయంత్రం అయింది. సీత నేరుగా తన రూమ్కి వెళ్ళి బెడ్పై పడుకుని ఏడుస్తూ ఉంది. సుధా బామ్మ భోజనాలకు ఏర్పాట్లు చేస్తున్నారు. రాత్రి అందరూ కూడా మాట్లాడుకుంటూ భోజనాలు చేస్తున్నారు. కానీ సీత మాత్రం మౌనంగానే భోజనం చేసి తిన్నాననిపించి లేచి తన రూమ్కి వెళ్ళిపోయింది. బామ్మ సీతని గమనిస్తూనే ఉంది. ఇక్కడి నుండి బామ్మ, సీత, గౌతమ్, రామ్ల మధ్య సంభాషణలు ఉంటాయి. రాత్రి సమయానికి రామ్ ఇంటి తలుపు కొడతాడు. వచ్చిన వ్యక్తి డోర్ తీసి ముఖం మీదే డోర్ వేస్తాడు. మళ్ళీ డోర్ బెల్ మోగడం ఆలస్యం. వెంటనే తలుపు తీసి రామ్ని చడామడా కొడతాడు. ఒరే ఒరే ఆపు. నేను ఆపను. సిస్టర్ సిస్టర్ నన్ను కాపాడు. అప్పుడే కంగారుగా వస్తుంది రోజీ. రామ్, అయ్యో ఆపండి, ఎందుకు కొడుతున్నారు? నువ్వు ఉండు రోజీ, నీకు తెలీదు వీణ్ణి అని మళ్ళీ కొట్టడం స్టార్ట్ చేస్తాడు. ఇద్దరూ అలసిపోయాక సోఫాలో కూలబడ్డారు. గౌతమ్, సారీరా. ఎందుకురా? నీతో చాలా రూడ్గా బిహేవ్ చేసినందుకు. అయినా సీత నిన్ను చూడాలి అని అన్ని రోజులు తన చూపు కోసం పరితపించేవాడివి, తీరా చూశాక నువ్వు బెట్టు చేయడం ఏమిట్రా? గౌతమ్, నాకు కొంచెం రాయల్ స్టాగ్ కావాలరా. వాట్, నువ్వు తాగుతావా? ఇప్పుడు తాగాలనిపిస్తుంది. సరే ఇప్పుడు చెప్పు. రామ్ ఒక పెగ్గు తాగి, సీత నన్ను చూస్తుందని మాత్రమే నీకు తెలుసు, కానీ తన చూపుకు అర్థం తెలుసా? ఏంటి చూపుకు అర్థాలు కూడా ఉంటాయా నాయనా మీకు? రామ్ ఆగకుండా 3 పెగ్గులు తాగడం పూర్తి చేశాడు. ఉంటాయిరా, కానీ నా సీత చూపుల్లో అర్థం నాకు మాత్రమే తెలుస్తుంది. అవునా దేవుడా. గౌతమ్, నీకు ఒక విషయం చెప్పనా అని సిగ్గుపడుతూ ఉంటాడు రామ్. అయ్య బాబోయ్, నువ్వు సిగ్గుపడుతున్నావా? అలా చేయకురా, చూడలేక చచ్చిపోతున్నాను. సీత నాకు ముద్దు పెట్టిందిరా. వాట్?
రాత్రి పడుకునే ముందు బామ్మ సీత గదిలోకి వెళ్ళింది. సీత మంచం మీద కూర్చొని రామ్ సీతల పెళ్లి ఫోటోలను చూస్తూ ఉంది. అంతగా చూడకే, నా మనవనికి దిష్టి తగులుతుంది. బామ్మ, నేనేమీ నీ మనవని చూడడం లేదు. అవునా, మరి ఎందుకు ఫోటోని అంతగా చూస్తున్నావు? సీత కళ్ళ వెంట నీరు వస్తుంటే బామ్మని పట్టుకుని ఏడుస్తూ ఉంది. సీత, ఏంటిది? నేనేదో సరదా కన్నానే. లేదు బామ్మ, నేను బావ విషయంలో చాలా పెద్ద తప్పు చేశాను. బావ ఎవరు? అదేనే నీ మనవడు అని తల కిందకు వేసుకుని చెబుతుంది. ఎట్టా, ఇదెప్పటి నుండో? వాట్, ఏంట్రా? నిజంగానే నాకు ముద్దు పెట్టింది ఇక్కడ అని రామ్ తన చెంపని చూపిస్తాడు. కంగ్రాట్స్ రా మామ. దేనికిరా? సీత నీకు ముద్దిచ్చింది కదరా. ఒరే పిచ్చోడా, తను నాకు ముద్దు ఎందుకు ఇచ్చిందో తెలుసా? తెలవదు. ఎందుకు? తను నా పట్ల చేసిన దానికి సారీ చెప్పి ముద్దు పెట్టింది. ఇలా మేము చిన్నప్పుడు పెట్టుకున్న ఒప్పందం అది. మేము పెరిగే కొద్దీ మర్చిపోయాను, కానీ సీత ఇంకా గుర్తు పెట్టుకుందిరా. ఇక్కడ సీత బామ్మ సంభాషణ ఏంటో విందాం రండి. సీత తనకి పెళ్ళైనప్పటి నుండి రామ్ని ముద్దు పెట్టే వరకు ప్రతి విషయం బామ్మకి చెబుతుంది. బామ్మ కళ్ళల్లో కన్నీరు వస్తూ ఉంటే, వాడు నా మనవడు సీత, వానికి మాధవ్ కుటుంబం గురించి ఆలోచించడం అవసరమే లేదు. కానీ తను ఆ కుటుంబ బాధ్యత తీసుకున్నాడంటే తప్పకుండా ఏదో కారణం ఉంది. ఆ కారణం నాకు తెలుసు బామ్మ అని సీత తన ఫోన్లో ఉన్న ఫొటోస్ని చూపిస్తుంది. బామ్మ వాటిని చూసి, ఈ ఫోటోలు నీకు ఎవరు పంపారు? తెలీదు బామ్మ, నా పెళ్ళయ్యాక మరుసటి రోజు వచ్చాయి. వీటిని చూసే రామ్ని అంతగా మానసికంగా బాధకి గురి చేశావా? సీత మౌనంగా ఉండిపోతుంది. సీత, నీకు నమ్మకం అంటే తెలుసా? సీత ప్రశ్నార్థకంగా చూస్తుంది. ఒకరిని మనం నమ్మాము అంటే అది ఎలాంటి పరిస్థితి అయినా కానీ మనం తనకి సపోర్టుగా ఉండాలి. ఈ ఫొటోస్ ఆధారంగా మాధవ్ చావుకి రామ్ కారణం అనుకున్నావు, కానీ ఏ రోజైనా ఇవి ఎవరు ఎందుకు పంపించారని ఆలోచించావా? సరే, రామ్ని చిన్నప్పటి నుండి చూస్తున్నావు, వాడు వాని మనస్తత్వం నీకు తెలియదా? సీత, వాడు నిన్ను ప్రేమిస్తున్న విషయం నాకు ముందే తెలుసు. బామ్మా, అవును, వాడు నాతో ప్రమాణం చేయించుకున్నాడు నీకు చెప్పొద్దని. ఇప్పుడు వాడే నీకు చెప్పాడు కాబట్టి చెబుతున్నాను. వాడు నిన్ను మామూలుగా ప్రేమించలేదు సీత, వాడికి ఏదైనా నీ తర్వాతే. అసలు నీకన్నా పెద్దవాడు నీతో సమానంగా ఎందుకు చదువుకున్నాడు? రామ్ డిగ్రీలో గ్యాప్ వచ్చిందిగా అందుకు. బామ్మ నవ్వుతూ, ఆ గ్యాప్ తీసుకునేది నీకోసమే, నీతో ప్రతి నిమిషం గడపాలని, మీకు మేమందరం పెళ్లి చేయాలని మీకు చెప్పకుండా ముహూర్తాలు పెట్టిన అప్పుడు వాడు ఎంతో సంతోషించాడు. కేవలం నీకు ఈ పెళ్లి ఇష్టం లేదని పెళ్లిని ఆగిపోయేలా చేశాడు. నువ్వు మాధవ్ని ప్రేమిస్తున్నావని చెప్పినప్పుడు చూడాలి సీత, వాడి మనసు పడ్డ వేదన అని బామ్మ ఏడుస్తూ, సీత, నీకోసం వాడు వాని బ్రతుకునే త్యాగం చేశాడు. నేను నీతో చెబుతానని నాతో ఒట్టు వేయించుకున్నాడు. నీకు మాధవ్కి పెళ్లి జరగాలని, నువ్వు సంతోషంగా జీవితాంతం గడపాలని కోరుకున్నాడే కానీ ఏనాడు నీ ఇష్టానికి వ్యతిరేకంగా చేయాలనుకోలేదు. ఇవి ఏవీ తెలియని ప్రసాద్ కూడా వాణ్ణి అపార్థం చేసుకుని వానితో మాట్లాడలేదు. నేనే తనకి అర్థమయ్యే విధంగా చెప్పిన తర్వాతే రామ్ని అర్థం చేసుకుని మాట్లాడుతున్నాడు.
సీత బామ్మ చెప్పే మాటలతో తనకి తను రామ్ పట్ల చేసిన ప్రతి సంఘటన గుర్తుకు వచ్చి తనలోనే తాను కుమిలిపోతూ, ఎందుకు బామ్మ రామ్ నా కోసం ఇవన్నీ చేయడం? ఎందుకంటే రామ్ వాళ్ళ అమ్మ కళ్యాణికి మాటిచ్చాడు, నువ్వు ఏది కోరినా సరే అది నీకు అందేలా చేస్తానని. నీ సంతోషం తర్వాతే తనకి ఏదైనా అని మాటిచ్చాడు కాబట్టి ఆ మాటకి కట్టుబడి ఉన్నాడు. అత్తయ్యకి మాటిస్తే మాత్రం తనకన్నా తన మాటకే విలువిస్తాడా? బామ్మ, నాకు రామ్ అంటే చిన్నప్పటి నుండి అభిమానం, గౌరవం అంతే. అంతకు మించి నేను తనని ప్రేమించలేదు. సీత, ఇప్పుడు కూడా నీకు రామ్ అంటే ప్రేమ పుట్టలేదా? లేదు బామ్మ, నువ్వే చెప్పావుగా ఒకరు చెబితే ప్రేమ పుట్టదని. రామ్కి అప్పటికే మందు ఎక్కువైంది. గౌతమ్, సీత నా కాళ్ళు పట్టుకుని తన కన్నీటితో కడిగిందిరా. ఎందుకు? తను మాధవ్ కుటుంబాన్ని కలిసింది. జరిగిన ప్రతి విషయం లలితమ్మ చెప్పిందిరా సీతకి. అందుకే అది పశ్చాత్తాపం చెంది నా కాళ్ళకి మొక్కింది. సరే, ఇప్పటికైనా సీతకి నిజం తెలిసింది, ఇంకేంటి? అయితే నువ్వు రామ్ని ముద్దు పెట్టుకుంది అదేంటి? అది మాధవ్ విషయంలో నేను రామ్ కాదు కాదు నా బావని ఎంతగా అపార్థం చేసుకున్నాను గుర్తుకు వచ్చి పశ్చాత్తాపంతో తన కాళ్ళు పట్టుకుని నా కన్నీటితో తన పాదాలు కడిగాను. ఇంకా బావని ముద్దు ఎందుకు పెట్టుకున్నానంటే అది నాకు బావతో చిన్నప్పటి నుండి ఉన్న చనువు వల్ల. మేము పెద్దవాళ్ళం అయ్యామని మర్చిపోయి చేసిన పిచ్చి పని. సీత, నువ్వు ఏం మాట్లాడుతున్నావు నీకైనా అర్థమవుతుందా? ఇప్పుడే నేను ఏం చేయాలో నాకు పూర్తి క్లారిటీ వచ్చింది బామ్మ. ఏం చేస్తావు? బావకి ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేస్తాను. ఒరే మెంటలోడా, అది నా నుండి నా జీవితంలో నుండి దూరం అవ్వాలని డిసైడ్ అయిందిరా. సీత, అవును బామ్మ, ఇంకా చాలు. బావ నా కోసం పడ్డ ఆరాటం, వేదన ఇకనైనా తన గురించి ఆలోచించుకునేలా చేస్తాను. వాడు చేసుకుంటాడు అనుకుంటున్నావా? చేసుకుంటాడు, నేను కోరితే చేసి తీరుతాడు. నీకు పిచ్చి పట్టిందా సీత? రామ్, ఏం మాట్లాడుతున్నావురా? నిజంరా, అదేదో చేయబోతుంది, నాకు భయంగా ఉందిరా. తను నాతో కాపురం చేయకపోయినా పర్వాలేదు, కానీ అది నా ముందు ఉంటే చాలురా అని రామ్ సోఫాలోనే పడుకుపోయాడు. కాదు బామ్మ, ఇప్పుడే బావ విషయంలో నేను చేసిన పిచ్చి వదిలి సరైన దారి కనిపిస్తుంది. ఇప్పుడు కాకపోయినా తర్వాత నీకు వాని మీద ప్రేమ కలుగుతుందేమో ఆలోచించు సీత. నాకు బావ మీద అలాంటి ఉద్దేశమే లేనప్పుడు ఎలా కలుగుతుంది? అది కాదే, వాణ్ణి అర్థం చేసుకునే ప్రయత్నం చేయి. నా బావని అర్థం చేసుకున్నాను కాబట్టే తనకి పెళ్లి చేయాలని నిర్ణయం తీసుకున్నాను. నోరు తెరవడం బామ్మ వంతైంది. మొత్తానికి సీత రామ్కి మళ్ళీ పెళ్లి చేయాలని డిసైడ్ అయిపోయింది. సీత, నేను చెప్పేది వినే. లేదు బామ్మ, నా బావ నా కోసం తన జీవితాన్ని త్యాగం చేయడానికి సిద్ధపడ్డాడు. అలాంటిది నేను నా బావ కోసం ఏమి చేయొద్దా? కానీ వాడు నిన్ను ప్రేమిస్తున్నాడు సీత. అవును బామ్మ, బావ నన్ను ఇష్టపడ్డాడు, కానీ నా మనసులో బావని ఎప్పుడూ అలా ఊహించను కూడా లేదు. అలా అని వానికి ఇష్టం లేని పెళ్లి చేస్తావా? లేదు బామ్మ, బావని ప్రాణంగా ప్రేమించే అమ్మాయికిచ్చి పెళ్లి చేస్తాను. వాడు చచ్చినా ఒప్పుకోడే. బావ పెళ్లి చేసుకోకపోతే నేను చేస్తాను.
వాడిని బ్లాక్మెయిల్ చేస్తావా? లేదు, తన జీవితంలో నాకన్నా ముఖ్యమైన వారిని పరిచయం చేస్తాను. ఎవరే తను? ఇప్పుడు కాదు, సమయం వచ్చినప్పుడు చెబుతాను అని సీత బామ్మ ఒళ్ళో పడుకుని పోతుంది. దేవుడా, ఇది తీసుకున్న నిర్ణయం నా రామ్ని మళ్ళీ ఏ చిక్కుల్లో పడేస్తుందో, వాణ్ణి కాపాడి ఈ తింగరదానికి మళ్ళీ ముడివేయి తండ్రి అని బామ్మ మనసులోని ఆ భగవంతునికి దండం పెట్టుకుంటుంది. సూర్యకిరణాలు రామ్ ముఖం మీద పడేసరికి మెలకు వస్తుంది. గౌతమ్, గౌతమ్ లేచావా నాయనా? హా, ఏంట్రా తలంతా నొప్పిగా ఉంది. పెగ్గుల మీద పెగ్గులు తాగితే నొప్పి రాక కమ్మగా ఉంటుందా? ఏంటి, రాత్రి నేను ఒకటే పెగ్గు తాగానుగా. అబ్బా నిజమా? రాత్రి తమరు హాఫ్ బాటిల్ ఖాళీ చేశారు. ఓరి నీ అబ్బా, నేను అంతగా తాగితే నన్ను ఆపచ్చుగా. అవును మరి, మీరేమో మీ రాణి గారి గురించి చెప్పుకుంటూ నాకు షాకుల మీద షాకులు ఇచ్చి మీరేమో ఫుల్గా తాగి అడ్డంగా పడుకున్నారు. రే గౌతమ్, అది ఏం చేస్తుందో తెలియకముందే నేను ఇలా అయిపోతే అది ఇవ్వబోయే షాక్ ఏంటో విన్న తర్వాత నా పరిస్థితి ఏంట్రా? అరే ఏంట్రా, రాత్రి నుండి సీత ఏదో చేయబోతుందని ఎందుకు భయపడిపోతున్నావురా? నీకు తెలియదురా, నా మనసు చెబుతుంది సంగతి ఏదో జరగబోతుంది అని. సరే ముందు నువ్వు ఫ్రెష్ అవ్వు, తర్వాత ఆలోచిద్దాం. లేదు, నా ఫోన్ ఎక్కడ్రా? అప్పుడే రోజీ రామ్ ఫోన్ పట్టుకుని దగ్గరికి వస్తుంది. రామ్ అన్నయ్య, మీ ఫోన్కి చాలా మిస్డ్ కాల్స్ వచ్చాయి చూడండి, మీ ఫోన్ సైలెంట్లో ఉంది, అది నేను ఇప్పుడే గమనించాను అని మొబైల్ని రామ్కి ఇస్తుంది రోజీ. రామ్ వెంటనే రోజీ చేతిలో నుండి తన ఫోన్ తీసుకుని ఫోన్ చెక్ చేస్తాడు. అన్ని ఫోన్ కాల్ కూడా బామ్మ ఫోన్ నుండి వచ్చాయి. కంగారుగా రామ్ ఫోన్ చేసే అప్పటికే మళ్ళీ బామ్మ ఫోన్ నుండి ఫోన్ వస్తుంది. వెంటనే రామ్ ఫోన్ లిఫ్ట్ చేసి, బామ్మ బామ్మ ఏమైంది? సీత ఓకే కదా చెప్పు అని బామ్మ చెప్పేది వినకుండా రామ్ తనని ప్రశ్నిస్తూనే ఉన్నాడు. రామ్ సీత అని ఏడుస్తూ రామ్కి చెప్పలేక ఫోన్లోనే ఏడుస్తూ ఉంది బామ్మ. బామ్మ ఏడ్చేసరికి రామ్కి మరింతగా కంగారు పెరిగిపోయింది. ఇక్కడ రామ్ని చూస్తున్న రోజీ గౌతమ్కి అయితే పై ప్రాణాలు పైనే పోతున్నాయి, జరిగిందేంటో తెలియక. బామ్మ చెప్పు, సీతకేమైంది? రామ్ తను సూసైడ్ చేసుకుందిరా. రామ్కి బామ్మ చెప్పింది వినగానే తనకి భూమి కంపించినట్టయింది. కళ్ళకంతా చీకటి కమ్మి తన చేతిలో నుండి మొబైల్ జారి నేల మీద పడిపోయింది. రామ్ ఒక్కసారిగా బెడ్డిపై వాలిపోయాడు. హాస్పిటల్లో రామ్కి స్పృహ వచ్చేసరికి టైం 2 కావిస్తుంది. ఒక్కసారిగా సీత అని అరుస్తూ లేచి తన చేతికి ఉన్న సెలైన్ పైపుని పీకేసి సీత కోసం పరుగు మొదలుపెట్టాడు. అప్పుడే తనకి గౌతమ్ ఎదురుకాగానే, రామ్, గౌతమ్, సీతకి రామ్ రక్తం కారుతుందిరా. రే అది తర్వాతరా, ముందు సీత ఎక్కడుందిరా? ఒరేయ్ ముందు నీ గాయాన్ని కట్టు కట్టించుకో.
వద్దు గౌతమ్, సీతను చూపించరా ప్లీజ్ అని గౌతమ్ని వేడుకుంటాడు రామ్. గౌతమ్కి రామ్ ప్రవర్తనకి కోపం వచ్చి లాగిపెట్టి చంపపై కొడతాడు. అప్పటి వరకు పిచ్చిగా మాట్లాడిన రామ్ ఒక్కసారిగా అక్కడే గొడవకి ఏడుస్తూ గోడకి జారబడి కూర్చుండిపోయాడు. గౌతమ్ వెంటనే తనకి రక్తం కారే చోట కర్చీఫ్తో కట్టుకడతాడు. రామ్ని అలా చూసేసరికి గౌతమ్ చాలా బాధపడుతూ, రామ్ ముందు నీ పరిస్థితి చూసుకోరా, ఇప్పుడు నీ ఆరోగ్యం కూడా బాగోలేదు అని గౌతమ్ తన ముఖంలోకి చూస్తాడు. రామ్ భోజనం కూడా చేయకపోవడం వల్ల పూర్తిగా నీరసించిపోయి ఏడవటం వల్ల కళ్ళన్నీ ఉబ్బి సీత ఆలోచనలతో సతమతమైపోయి ఉన్నాడు. గౌతమ్, హా సీత అంటూ రామ్ గౌతమ్ ముఖంలోకి చూస్తాడు. రామ్ని చూస్తున్న గౌతమ్కి ఎందుకో అర్థం కావడం లేదు. తన కళ్ళ వెంట కన్నీరు వస్తుంది. రామ్, నిన్ను చూసి జాలిపడాలో, ఒక అమ్మాయి మనసులో నువ్వు లేకున్నా తానే నీ సర్వస్వంగా బ్రతికే నిన్ను చూసి కోప్పడాలో అర్థం కావడం లేదురా. గౌతమ్, అవన్నీ తర్వాత, నాకు సీతను చూపించరా ప్లీజ్, నా ప్రాణం పోతుందిరా. ఒరే రామ్, సీతకు కూడా ఈ హాస్పిటల్లోని ట్రీట్మెంట్ జరుగుతుంది. ఇంకా రామ్ ఏం చెప్పినా వినడని గౌతమ్ రామ్ని లేపి మెల్లగా నడిపించుకుంటూ వెళ్తాడు. గౌతమ్ రామ్ని మరోపక్క వార్డులోకి తీసుకుపోయేసరికి అక్కడ హరి, ప్రసాద్, బామ్మ, సుధా, రోజీ అందరూ కంగారుగా ఐసీయూ ముందు నిలబడి ఉన్నారు. గౌతమ్తో రామ్ని చూడగానే బామ్మ వెంటనే వెళ్ళి రామ్ని పట్టుకుని ఏడుస్తుంది. బామ్మ, సీతకి ఎలా ఉంది? అప్పటికే రామ్ ఇంకా పూర్తిగా కోలుకోలేదు, తడబడుతూ అడుగుతున్నాడు. రామ్, సీతకి ట్రీట్మెంట్ జరుగుతుందిరా, మరో పూట గడిస్తే కానీ ఏమీ చెప్పలేమంటున్నారు అని బామ్మ చెప్పగానే రామ్కి తన కళ్ళ వెంట కన్నీరు మరింతగా వస్తుంది. మెల్లగా నడుచుకుంటూ రామ్ ఐసీయూ డోర్ దగ్గరికి వెళ్తాడు. డోర్ గ్లాస్ నుండి సీతను చూసిన రామ్కి ప్రాణం పోతున్నట్టుగా అనిపిస్తుంది. రామ్ తనని చూడాలని లోపలికి వెళ్ళే ప్రయత్నం చేస్తాడు, కానీ అక్కడ స్టాఫ్ రామ్ని లోపలికి అలో చేయరు. సార్ ప్లీజ్, సాయంత్రం వరకు తనకి రూమ్కి షిఫ్ట్ చేస్తారు, అప్పుడు చూడండి. లేదు, నేను తనను చూడాలి. అలా రావద్దు సార్ అని అక్కడికి నర్స్ కోపంగా చెబుతుంది రామ్తో. ఒక్కసారిగా రామ్, అక్కడుంది నా భార్య, నా ప్రాణం, తనని చూడడానికి ఒకరి పర్మిషన్తో నాకు అవసరం లేదని రామ్ తను ఎంత చెప్పినా వినకుండా సీత ఉన్న బెడ్ దగ్గరికి వెళ్తాడు. ఆ నర్స్ని గౌతమ్ ఆపి రామ్ పరిస్థితిని వివరిస్తాడు. రామ్ మెల్లగా నడుచుకుంటూ సీత పక్కన కూర్చొని తన చేతిని పట్టుకుని, సీత, నీకేమైనా కావాలంటే నేనున్నానుగా, నాకు చెప్పొచ్చుగా, అయినా నీకు సూసైడ్ చేసుకునే అంత అవసరం ఏమొచ్చింది? నీకేమైనా జరగరానిది జరిగితే నా పరిస్థితి ఏంటి సీత అని తన చేతిని గట్టిగా పట్టుకుని ఏడుస్తున్నాడు రామ్. రామ్ స్పర్శ సీత మనసుకి చేరిందేమో, సీత కూడా రామ్ చేతిని గట్టిగా పట్టుకుని కొద్దిగా కదిలింది. రామ్ చేతిని పట్టుకుని సీతని చూడగానే రామ్ ఆశ్చర్యంతో సీత సీత అని తన చెంపలపైన కొడతాడు. బావా అని సీత మెల్లగా పిలుస్తుంది. సీతను అలా చూడగానే రామ్ వెంటనే గౌతమ్ని పిలిచి డాక్టర్ని రమ్మంటాడు. సిస్టర్ వెంటనే డాక్టర్ని పిలవగానే సీతని చెక్ చేసిన డాక్టర్ ప్రాణానికి ప్రమాదం లేదని, కానీ తను నీరసంగా ఉండడం వల్ల కొంచెం రెస్ట్ అవసరమని మత్తు ఇంజెక్షన్ వేస్తాడు. సీత మళ్ళీ నిద్రలోకి జారుకుంటుంది. డాక్టర్ చెప్పిన మాటలతో రామ్తో పాటు అక్కడ అందరికీ పోయిన ప్రాణాలు తిరిగొచ్చాయి. రామ్ సీత నిద్రపోయాక బయటకు వస్తాడు. నాన్న, సీతకి అంత కష్టం ఏమొచ్చింది సూసైడ్ చేసుకునే అంత అని అడుగుతాడు. ప్రసాద్ హరిని చూస్తాడు. మావయ్య, మీరైనా చెప్పండి, అసలు ఏం జరిగింది? దానికి పిచ్చి పట్టింది రామ్. అత్తయ్య, ఏంటి ఆ మాటలు? నిజమే చెబుతున్నాను రామ్, దానికి పిచ్చి పట్టి మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తుంది. మీరు చెప్పేది నాకు అర్థం కావడం లేదత్తా. నేను చెబుతానురా అని బామ్మ జరిగిన విషయం చెబుతుంది రామ్తో. రామ్, నువ్వు మాధవ్ కుటుంబాన్ని కాపాడింది తన కోసం, నీ జీవితాన్ని త్యాగం చేయడానికి సిద్ధపడ్డ విషయం అన్నీ మన సీతకు తెలిసిపోయాయిరా. అయితే ఏంటి బామ్మ? నువ్వు తన కోసమే నీ గురించి ఆలోచించడం లేదని, కళ్యాణికి ఇచ్చిన మాట కోసం నువ్వు ఇంకా కట్టుబడి ఉన్నావని అనుకుంటుంది. అవును, నేను మా అమ్మకిచ్చిన మాట కోసమే కట్టుబడి ఉన్నాను, ఉంటాను. అయితే ఏంటి మావయ్య, దానికి సీత ఇలా చేసుకోవడానికి సంబంధం ఏమిటి? వాళ్ళు చెప్పే మాటలు గౌతమ్, రోజీ, రామ్లకి ఏం అర్థం కావడం లేదు. రామ్, కేవలం నువ్వు మాత్రమే సీతని ప్రేమించావు, కానీ తను. నాకు తెలుసు నాన్న, సీతకి నాపై అభిమానం, గౌరవం మాత్రమే ఉన్నాయి. తన మనసులో నేను లేను, అది నాకు తెలుసు అని రామ్ తడబడుతూ ప్రసాద్తో చెబుతాడు. వెంటనే ప్రసాద్ రామ్ని హగ్ చేసుకుని, ఒరే, కేవలం నీ గురించి మాత్రమే చూసుకుని మీ అమ్మకిచ్చిన మాటకి విలువ ఇవ్వడం లేదని అనుకున్నాను, కానీ నా కొడుకు తన అమ్మకిచ్చిన మాట కోసం తన జీవితాన్నే పణంగా పెట్టాడని తెలుసుకోలేకపోయాన్రా అని రామ్ని పట్టుకుని ఏడుస్తాడు. నాన్న ప్లీజ్ ఏడవకండి, అయినా ఇప్పుడు ఏమైంది? రామ్, నువ్వు సీతని నీ ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించావు, కానీ తను నీకు విడాకులు ఇవ్వాలి అనుకుంటుందిరా. ప్రసాద్ సీత తనకి విడాకులు ఇవ్వాలి అనుకుంటుందని చెప్పగానే రామ్కి ఊపిరి ఆగినంత పని అయింది. గౌతమ్కి రోజీకైతే వాళ్ళు విన్నది నిజమేనా అని అలా బొమ్మల్లా నిలబడిపోయారు. నాన్న, మీరు చెప్పేది నిజం రామ్, నువ్వు విన్నది స్వయంగా సీత తీసుకున్న నిర్ణయమే. కానీ ఎందుకు? రామ్, తన వల్ల నీ జీవితం ప్రశ్నార్థకంగా ఉండకూడదనుకుంటుందిరా. అంటే ఏంటి బామ్మ దాని ఉద్దేశం? అంటే నీకు మళ్ళీ పెళ్లి చేయాలనుకుంటుంది. బామ్మ చెప్పింది వినగానే రామ్కి మైండ్ అంతా బ్లాంక్ అయిపోయింది. నిజం రామ్, తను నీకు మళ్ళీ పెళ్లి చేసి తన వల్ల నువ్వు కోల్పోయిన సంతోషాన్ని నీకు ఇవ్వాలనుకుంటుంది. కానీ నా సంతోషమే తన కదా బామ్మ. నిజమే రామ్, కానీ తనకు అది అర్థం కావడం లేదు. అప్పుడే అక్కడికి సీతకి ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ వచ్చి, చూడండి, పేషెంట్కి మరొకసారి ఇలాంటి పరిస్థితి వస్తే తనని కాపాడడం మన చేతుల్లో ఉండదు. కాబట్టి తను ఏదైతే కోరుకుంటుందో అది చేయండి, లేకపోతే తనని మీరు మర్చిపోవాల్సి ఉంటుంది అని అక్కడి నుండి డాక్టర్ వెళ్ళిపోతాడు. అందరూ డాక్టర్ చెప్పిన మాటలకి ఆశ్చర్యపోతూ రామ్ని చూస్తారు. మేము కాదు అన్నందుకేరా తను కోపంతో ఇలా తన చేతిని కత్తితో కోసుకుంది. దేవుడి దయ వల్ల తన నరాలు దెబ్బతినలేదు అని బామ్మ రామ్తో చెప్తుంది.
కానీ ఇప్పుడు నా నరాలు తెగిపోయేలా ఉన్నాయి బామ్మ అని రామ్ బామ్మని పట్టుకుని ఏడుస్తాడు. గౌతమ్కి అప్పుడు అర్థమవుతుంది రామ్ మనసు ఎందుకు కంగారు పడిందో, రామ్ సీత మనసుని ఎంతగా అర్థం చేసుకున్నాడు అని తెలిసి రామ్ వేదన చూడలేక అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతాడు. రామ్ని అలా చూస్తున్న అందరికీ కన్నీరు ఆగడం లేదు. సాయంత్రం వరకు సీతకి స్పృహ వస్తుంది. సిస్టర్ వచ్చి కుటుంబ సభ్యులకి చెబుతుంది. కానీ ఎవరికి కూడా సీతని చూడాలనిపించడం లేదు. అప్పటి వరకు బొమ్మలా కూర్చున్న రామ్ లేచి సీత ఉన్న వార్డులోకి వెళ్ళబోతూ ఉంటే రామ్ ఎక్కడికి అని బామ్మ అడుగుతుంది. సీతని చూడడానికి. ఇప్పుడు నువ్వు వెళితే నిన్ను మాటతో కట్టిపడేస్తుంది. తన సంతోషం నేను ఇచ్చే మాటలోనే ఉందంటే అది నాకు కూడా సమ్మతమే బామ్మ. అంటే నువ్వు వేరే పెళ్ళి బామ్మ, ఈ జన్మకి చావైనా బ్రతుకైనా నా సీతతోనే జరిగేవి, మిగిలినవన్నీ నా మనసు లేని నా శరీరంతో అంతే అని రామ్ సీత ఉన్న గదిలోకి వెళ్తాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.